పిట్టలవానిపాలెం మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు మరి రామరాజు గారు ఎన్నిక కావటం, మరి ఎన్నో ప్రలోభాలు పెట్టినా ఏవి పెట్టినా ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా మనం ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని, ఆశయాల్ని నడిపించాలి, ముందుకు తీసుకువెళ్ళాలి. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ ద్వారా ప్రజలకి సేవ చేయాలి. నిన్నటిదాకా అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా మనం చేయగలిగినవన్నీ చేస్తాం ప్రజలకు. ఏ రోజు ఎక్కడ వివక్ష లేదు, ఈ కులం ఆ కులం అని చూడలేదు, రాజకీయ పార్టీలు కూడా చూడలేదు. ప్రతిదీ కూడా అర్హత ఆధారంగా ప్రతి పథకాన్ని మనం అమలు జరుపుతాం. ఇవాళ మనం కాలర్ ఎగరేసుకుని ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి ఒక గౌరవాన్ని మన గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారు.